హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ నేను నాతో పాటు మిమ్మల్ని కూడా ఓ ప్లేస్కి తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి శ్రీ చింతామణి గణపతి dattakshetram అండి. anakapalli దగ్గర sirisinapalli అని, sirisinapalli ఏదో విలేజ్లో ఉందన్నమాట. ఊర్లో అంటే హైవే ఆనుకునే ఉంది. జస్ట్ anakapalli నుంచి టువర్డ్స్ వైజాగ్ వచ్చే రోడ్లో లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట. సో చిన్న ఈవెంట్కి, ఫంక్షన్కి అని చెప్పి అటెండ్ అయ్యాము. సో వెళ్ళిన తర్వాత నాకైతే చాలా బాగా నచ్చింది అండ్ మీ అందరికీ కూడా చూపిద్దామని చెప్పి వేళ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మీకు ముందు nakshatravanam చూపిస్తాను, అలాగే చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ఈ పైన చూసారా క్రీపరు. సో వెళ్ళే దారంతా కూడా అలాగే మంచిగా బ్లూ ట్రంపెట్ వైన్ ఉంటుంది కదా, సో అదనమాట. మొత్తం ఒకే పాదు వేయడం వల్ల ఎంతో అందంగా ఉందన్నమాట, పచ్చగా ఆహ్లాదకరంగా ఉంది. సో ఫస్ట్ nakshatravanam చూసేద్దాము, ఆ తర్వాత కంటిన్యూషన్ మీకు ఈ ప్లేస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైనా చిన్న చిన్న ఈవెంట్స్ అవి చేసుకోవడానికి చాలా బాగుందన్నమాట. క్లోజ్డ్గా ఏసీ ఫంక్షన్ హాల్స్లో కాకుండా అక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే చక్కగా ప్రకృతిలో మనం ఏదైనా ఈవెంట్ చేసుకోవాలంటే చాలా బాగుంది. అండ్ అలా కాకుండా టెంపుల్స్ అవి కూడా ఉన్నాయన్నమాట, విజిట్ చేయొచ్చు.
ఓకే, సో నక్షత్రవనానికి వచ్చామండి. ఒకసారి చూడండి, ఇక్కడ మొక్కలు కూడా ఎంత బాగున్నాయో. ఇవి అడవిమామిడి, మనం ఇయర్ వేసాం కదా, గుత్తులు గుత్తులు కాస్తాయి భలేగా. సో ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్కటి అనమాట. ఇది వచ్చేసి హస్త నక్షత్రానికి అడవి అడవిమామిడి చెట్టు పెట్టారు. మనకి మీకు గుర్తుండి ఉంటుంది, మనం సింహాచలంలో కూడా చూసాం. నక్ష ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు మంచిదని. చిత్త నక్షత్రానికి మారేడు. సో nakshatravanam అనమాట. ప్రతి క్షేత్రంలో కూడా ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నారు ఇలాగా. గోశాల వెళ్ళినప్పుడు మనం ఒకసారి అక్కడ చూపించా చూడండి, నక్షత్రాలకి మనం ధాన్యం కుచ్చులు కూడా కట్టాము అప్పుడు. సో ఇది వచ్చేసి నక్షత్రం, చిత్త నక్షత్రం మారేడు. సో నమ్మకం ఉన్న వాళ్ళకి వాళ్ళు ఈ మొక్క పెంచితే మంచిదనమాట ఆ నక్షత్రానికి. అవన్నీ మన నమ్మకాలను బట్టి ఉంటాయి. సో మనకి ఇంట్రెస్ట్ అయితే ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ బోన్సాయిల కింద మన ఇళ్ళలో పెంచుకుంటున్నాం కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి చూడండి. ఆదిదేవత మీకు ఎంట్రన్స్ కూడా చూపిస్తాను. లోపలికి వచ్చేటప్పుడు ఎంత చక్కగా ఉందంటే మంచి క్రేపర్ పెట్టారు. అసలు లోపలికి వస్తుంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఫీల్ అది కూడా ఎక్సలెంట్గా ఉంది. సో మీరు తప్పకుండా చూడాలి. వీడియో చేసే ఉద్దేశం లేదు, బట్ లోపలికి వచ్చి చూసిన తర్వాత మీ అందరికీ చూపించాలనిపించింది. సో అందుకని వీడియో కూడా తీస్తున్నా ఈవేళ. చూడండి ఇలా ఉండాలన్నమాట. చుట్టూ పట్టు కొండ చూడండి ఒకసారి పక్కని ఎంత అందంగా ఉందో.
ఇప్పటి వరకు ఎవరు విజిట్ చేయలేనట్లయితే ఒక్కసారి విజిట్ చేయొచ్చు, చాలా బాగుంది క్షేత్రం అయితే మాత్రం. ఇక్కడ ఉత్తరాషాఢ కలర్ కూడా పెట్టారండి. వర్ణం శుక్ల కపిలాట, వృక్షం సింసుప, సింసుప అంటే మరి ఇది ఏంటో ఐడియా రావట్లేదు. ఇది కుంభరాశి వారిది, ధనిష్ట నక్షత్రం, శతభిషం పూర్వభద్ర. ఇది మీనరాశి వారికి అండి. మీనరాశి మూడు నక్షత్రాలు అండ్ వృక్షం వచ్చేసి మర్రి చెట్టు. ఆల్రెడీ మనం మర్రి బోన్సాయి ఇంట్లో పెంచుతున్నాం కదా, సో అలా కొంచెం సెంటిమెంటల్ టచ్ అన్నమాట, మంచిది అని చెప్పి అంతే. సో ప్రతి మనిషి పుట్టుకకి ప్రకృతికి ఏదో సంబంధం ఉంటుంది కదా, సో కొన్ని నమ్ముతాం. మేషరాశి వారికి రక్త చందనం, చందనం చెట్టు. నెక్స్ట్ వృషభ రాశి వారికి సప్తపర్ణి అంట. మిథున రాశి పనస చెట్టు అండి. కర్కాటకం మోదుగ. చూస్తున్నాను. సింహరాశి పాదరి. ఇది మనకి దొరికే చెట్టు కాదే,
ఉమ్, ఇక్కడ చూపిస్తున్నా.
డిఫరెంట్గా ఉంది చూడండి.
ఉమ్,
చక్కగా వర్షం పడి మీకు చిగుర్లు వచ్చి చూడండి, పూత కూడా చక్కగా లేత ఆకులు వచ్చి డబుల్ కాంబినేషన్లో భలే కనిపిస్తున్నాయి ఆకులు.
భలే ఉంది. ఉమ్. ఇంకొకసారి పట్టుకో. అవుతుందా?
ఇది కన్యారాశి వారికి మామిడి, ఉత్తర హస్త చిత్త.
ఉత్తర నక్షత్రం.
నెక్స్ట్ తులారాశి అండి. అనువైన కలర్ వచ్చేసి నీలం, అలాగే చెట్టు వచ్చేసి పొగడ చెట్టు అంట.
సో ఇదండి, ఇవన్నీ ఆల్రెడీ చూసి వచ్చేసాం. రాహువు, కుజుడు, చంద్రుడు,
రేకులు నవగ్రహాలు.
నవగ్రహాలు. సో ఇది నవగ్రహాలు, వాటికి మ్యాచ్ అయ్యేటటువంటి చెట్లు చూసాం కదా. నెక్స్ట్ మందిరం ఎంట్రన్స్ చూపిస్తాను, చాలా బాగుంది. మీలో ఎవరికైనా నచ్చితే తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. ఒక పూట వచ్చి కూర్చుంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి.
సో ఇదండి ఇవాళ వీడియో అయితే. ఇది వచ్చేసి చూసారా చెట్టు, అడవిమామిడి చెట్టు, చక్కగా పోతొచ్చిందనమాట చెట్టు అంతా. అక్కడక్కడ గుత్తులు గుత్తులుగా చిన్న చిన్న కాయలు, చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫౌంటైన్లా పెట్టారు. సో ఫిషెస్ కూడా అక్కడ చూడండి చక్కగా కొలంలో భలే తిరుగుతున్నాయి అన్నమాట. వాతావరణం కూడా చక్కగా వర్షాలు పడుతున్నాయి కదండి, చాలా బాగుంది ఈవేళ ప్లెజెంట్గా. సో చాలా హ్యాపీగా అనిపించింది ఎందుకో ఒకసారి మీ అందరికీ కూడా చూపించాలన్న ఆశతో మీకు కూడా వీడియో షేర్ చేస్తున్నాను. సో మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎప్పుడైనా వీలుంటే, నేనైతే ఇన్నేళ్ళు బట్టి వైజాగ్లో పుట్టి పెరిగాను కానీ చూడలేదనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. క్లైమేట్ వల్ల లేదంటే అక్కడ ఉండే ఓ పాజిటివ్ ఎనర్జీ వల్ల తెలియదు, బట్ I'm.
Very happy. So ఇదండి వీడియో, మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.